DSC వాయిదా కోసం నిరుద్యోగుల నిరసన ప్రదర్శన. హైదరాబాద్ దిల్ సుఖ్ నగర్ రాజీవ్ చౌక్ లో నిరుద్యోగులు పెద్ద ఎత్తున ధర్నా. భారీ సంఖ్యలో హాజరైన నిరుద్యోగులు. పోలీసుల భారీ బందోబస్తు. DSC పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు భారీ ర్యాలీ దిల్ సుఖ్ నగర్ రాజీవ్ చౌక్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ప్రతి ఒక్క నిరుద్యోగి ఇంటింటికి ప్రచారం చేసి గెలిపించుకున్నందుకు తగిన గుణపాఠం చెప్పారని, నిరుద్యోగుల పట్ల అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ధోరణి సరైనది కాదని, తక్షణమే ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ కొలువులకు సిద్ధం అయ్యేందుకు తగిన సమయం ఇవ్వాలని, లేనియెడల నిరుద్యోగుల పోరాటం ఉధృతం చేస్తామని, నిజాయితీగా న్యాయబద్ధంగా నిరుద్యోగులు నిరసనలు చేస్తుంటే బీజేపీ, BRS లకు అంటగట్టడం రాజకీయ ఉద్యమం అనడం సమంజసం కాదని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తమ ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది.
హలో, ఇక్కడే ఉన్నా. హలో, ఇక్కడే ఉన్నా.
DSC ఆస్పిరెంట్స్ మేము ఈ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాలాంటి నిరుద్యోగులు దాక్కొని బతుకోవాల్సి వస్తుంది.
మేము డిఎస్సి మేము ప్రిపరేషన్కి మాకు తగిన సమయం కావాలని గవర్నమెంట్ నుంచి ఒక నెల నుంచి మేము ఒత్తిడి చేస్తున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు ప్రతిపక్షాల పేరు చెప్పి, బీజేపీ వాళ్ళ పేరు చెప్పి, బీఆర్ఎస్ వాళ్ళ పేర్లు చెప్పి ఎందుకు తప్పించుకుంటుందో అర్థం కావట్లేదు. మాకు ప్రిపరేషన్కి టైం ఇవ్వడానికి మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి? మేము టైం అడిగితే ఎవరో తలకి మాసిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు అంటున్నాం. నాకు వచ్చిన మార్కులు, నేను టెట్టు రాసిన, నేను నాకు రిజల్ట్ వచ్చిన నెల రోజులు కావట్లేదు, నూట మూడు మార్కులు వచ్చినాయి. మేము తలకి మాసిన వాళ్ళమా? మేము మేము చదువు రాని వాళ్ళమా? మేము నా నా మార్కులు ఇది, నా హాల్ టికెట్ ఇది. మేము అడిగేది ఏంటి? మాకు ప్రిపరేషన్కి టైం కావాలంటున్నాం. మీరు మేనిఫెస్టో, మీ మీరు ఇచ్చిన మేనిఫెస్టో తోటి మేము మిమ్మల్ని ఓట్లేసినాం. రాత్రంగా పగలనగా మేము ఇల్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయండి అని చెప్పినాం. దేనికోసం? అందరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి. ఈరోజు మీరు దొంగ మేనిఫెస్టోతో మీరు గవర్నమెంట్ని తెచ్చుకొని మాలాంటి నిరుద్యోగుల్ని మోసం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. ఈ ఉద్యమం అనేది ఆగదు, ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఈ హాల్ టికెట్ వచ్చినాయి, వీళ్ళు ఆగిపోతారని మీరు అనుకుంటున్నారు, కానీ ఉద్యమం అనేది జరుగుతూనే ఉంటుంది. రేపు ఎగ్జామ్ పెట్టిన రోజు కూడా ఎవ్వరు కూడా ఎగ్జామ్ రాయరు. ఎగ్జామ్ హాల్ టికెట్లు అందరు చింపుకొని ఎవరికి వారే నిరసన తెంపుతున్నారు. ఈరోజు ఎన్ని వీడియోలు ప్రతి మంత్రికి, ప్రతి ఎమ్మెల్యేకి అందరికీ ఫోన్లు చేస్తున్నాం. అవుతుందమ్మా అవుతుందమ్మా అంటుర్రు, అవుతుంది అవుతుంది అవుతుంది. అసలు ఒక్కరు కూడా సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఈ రోజు వస్తుంది ఆ ప్రెస్ నోటు, రేపు వస్తుంది ఆ ప్రెస్ నోటు అని రోజుల తరబడి ఎదురు చూడడానికే సరిపోతున్నాం మేము. ఆ ప్రెస్ నోటు రావట్లే, మా జీవితాలతో ఆడుకుంటున్నారు. మాకు ప్రిపరేషన్కి తగిన సమయం ఖచ్చితంగా కావాలి. ఈ సమయం ఇచ్చే వరకు ఈ పోరాటం అనేది ఆగదు, కంటిన్యూ అయితేనే ఉంటుంది.
ఉద్యోగుల పట్ల రేవంత్ రెడ్డి సర్కార్ చూపుతున్న నిర్లక్ష్యం ఏదైతే ఉందో, ఈరోజు కేవలం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొనుగోలు చేసే విషయంలో ముఖ్యమంత్రికి ఉన్న సోయి నిరుద్యోగుల పట్ల లేదు. ఎందుకంటే కేవలం ముఖ్యమంత్రి గారు ఇలా మందు మీద బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీద ఉన్న సోయి నిరుద్యోగుల పట్ల లేదు. ఈరోజు ఉద్యోగాలు వేయమంటే గతంలో వేసినాము అది వేసినాము అని చెప్తున్న ముఖ్యమంత్రి, సోయి లేని ముఖ్యమంత్రి, ఇటువంటి రెండా ముఖ్యమంత్రి ఇలా మా నిరుద్యోగుల పక్కన మా సంఘాలకు రండా అని చెప్తా ఉన్నాడు. ఇలా మాట్లాడితే ఇలా బీఆర్ఎస్ పార్టీ పంపినాడు. ఎవడా బీఆర్ఎస్ పార్టీ తొత్తు? ఇవాళ మేము నిరుద్యోగులం, మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించి మేము దిల్సుఖ్నగర్లో వచ్చి మేము కోచింగ్ తీసుకొని మేము బతా ఉంటే ఇవాళ ఇదే సాయిబాబా గుడిలో మేము అన్నం తిని మేము బతా ఉన్నాము. కానీ ఇదే రేవంత్ రెడ్డి గారు ఎంత చులకన మాట్లాడుతూ ఉంటారు మా నిరుద్యోగుల పట్ల. ఇవాళ మా తల్లిదండ్రులు మేము మొత్తం వ్యవసాయం చేసుకొని మాకు వేలకు వేలు నెలకు పదివేలు పంపించి మాకు హైదరాబాద్లో పంపిస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇంత నిర్లక్ష్యంగా మా మీద మాట్లాడితే దయచేసి తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారి మాటలకి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల కొనుగోలుపై ఉన్న శ్రద్ధ నిరుద్యోగుల పట్ల లేదు ఈ ప్రభుత్వానికి. దయచేసి దీన్ని తీవ్రంగా నిరుద్యోగుల పట్ల ఖండిస్తా ఉన్నాము.
అన్న ఇటు ఇటు బాబు కింద కూర్చో.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి దయచేసి రాజకీయ రంగు నిరుద్యోగులకు పులమకండి. మీకు మేము నమస్కరించి మాట్లాడుతూ ఉన్నాం. మీరు మాకు డిఎస్సి వాయిదా వేయమంటే కొన్ని రకాల మీ సమస్యలు ఏంటో మాకు చెప్పారు. స్లాట్ బుక్ అయిపోయింది, మేము బుక్ చేసేసినాం సెంటర్లను, ఎగ్జామ్ అనేది వాయిదా వేయలేమని చెప్తా ఉన్నారు. కానీ మీకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి డిఎస్సి వాయిదా వేయడానికి స్లాట్ బుక్ను వెనక్కి తీసుకోవడం పెద్ద లెక్క కాదు. మీకు స్లాట్ బుక్ చేసి మీ వ్యవస్థను నడుపుకోవడానికి, నిర్వహించుకోవడానికి మీరు చెప్తున్నారే తప్పితే ఒక తప్పించుకోవడానికి సాకులాగా అది మాకు కనిపిస్తూ ఉంది. మీరు కేవలం టెట్కు డిఎస్సికి ఇరవై ఐదు రోజుల సమయం ఇచ్చి అందులోనే మూడు ఎగ్జామ్స్ పెట్టి hostel welfare officer, D A O exam, ఇంకా సీటెట్ ఎగ్జామ్ ఇవన్నీ పెట్టారు. ఇరవై ఐదు రోజుల సమయం కాదు, as per rule guidelines ప్రకారం నలభై ఐదు రోజుల సమయం ఇవ్వాలి. మీరు రూల్ని అతిక్రమించారు. ఈరోజు డిఎస్సి సిలబస్ అనేది ఒక్కసారి డౌన్లోడ్ చేసి మీరు చూసుకోండి. సివిల్స్ స్థాయి సిలబస్ ఒక్కొక్క డిఎస్సి అభ్యర్థి అరవై పుస్తకాలు చదవాల్సినటువంటి రోజు. అందులో ప్రాస్పెక్టివ్స్ అండ్ ఎడ్యుకేషన్ పిఐఈ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఎనిమిది నెలలు మేము కవర్ చేయాలి. దయచేసి సమయం ఇవ్వమని అడిగితే బిఎస్ఆర్ బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు అంటే వాళ్ళెవరు, మేమెవరం సార్? ఐదేళ్ళు మేము ఎగ్జామ్ రాసిపోతే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు. అనవసరంగా మీరు రాజకీయ రంగం మాకు పులమకండి. మీకు అంత డౌట్లు ఉంటే మా ఫోన్లు చూసుకోండి. మాకు ఏ బీఆర్ఎస్ వాళ్ళతోటి సంబంధం లేదు. ఏ బీఆర్ఎస్ వాళ్ళతో ఏమైనా ఉంటే అందులో నెంబర్లు, మాట్లాడినటువంటి సంభాషణలు అన్నీ కూడా ఉంటాయి. మీరు ఉట్టిగానే మా మీద నిందలేయడం కాదు, నిరూపణ చేసుకోండి. మీరు సమస్య వైపు దిశగా అడుగులు వేయండి, ఎట్లా పరిష్కరించాలో ఆలోచించండి. కానీ నోటికొచ్చినట్టు మాట్లాడేటువంటి ఆ నైతికత అనేది మీరు కోల్పోకూడదు. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నటువంటి ఎంతో మంది అభ్యర్థులు ఈ రోజు గౌరవంగా రోడ్ల మీదకి రా గౌరవం గౌరవంగా బతకాల్సిన వాళ్ళు రోడ్ల మీదకి వచ్చిరంటే అర్థం వాళ్ళకు పెద్ద సమస్య ఉన్నదని. మీరు ఎంతసేపటికి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. మీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా ఎగ్జిట్ పోల్ పెట్టడం జరిగింది. ఆయన కూడా ఎనభై నాలుగు శాతం మంది వాయిదా వేయాలని కోరుకుంటున్నారు, శాంతియుత నిరసనలు చేస్తా ఉన్నారు. దయచేసి దీనికి పోలీస్ వ్యవస్థ కూడా మాకు కోఆపరేట్ చేయాలి అని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అయితే వాళ్ళు కూడా మీ తీన్మార్ మల్లన్న కూడా బీఆర్ఎస్ మనిషేనా? మీ అద్దంకి దయాకర్ సార్ కూడా బీఆర్ఎస్ మనిషేనా? వీళ్ళు కాదు కదా. దయచేసి వ్యవస్థను మీరు డిస్టర్బ్ చేయకూడదు. మేము వ్యక్తిని ఆపగలుగుతాం కానీ వ్యవస్థను ఆపలేము. బీఆర్ఎస్ వాళ్ళు వస్తున్నా కూడా మేము గో బ్యాక్ బీఆర్ఎస్ అని చెప్తా ఉన్నాం. ఎంతసేపు మీరు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ అంటారు, మీరు మీరు కొట్టుకొని వస్తా ఉన్నారు. కానీ మధ్యలో నిరుద్యోగులు నలిగిపోతా ఉన్నారు. సార్ ఇప్పటికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు మీరు? హాల్ టికెట్లు రాకముందు నుంచి కూడా మేము నిరసన తెలుపుతా ఉన్నాం. దయచేసి మీరు సమస్యను పరిష్కరించే విధంగా ఎక్స్పర్ట్ కమిటీని నియమించండి. మీరు ఎవరిని చర్చలకు పిలిచిరో మిమ్మల్ని మిస్గైడ్ చేశారు. మీరు ఎవరి దగ్గర గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నారో వాళ్ళు కూడా మీకు మిస్కమ్యూనికేట్ అయ్యారు. దయచేసి దీని మీద ఒకసారి కేబినెట్ సమావేశం పెట్టండి, దీని మీద గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి. మీరు నోటిఫికేషన్ వచ్చి మూడు సంవత్సరాలు అయిందని చెప్తా ఉన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి సంవత్సరం మాత్రమే అయింది. ఎనిమిది నెలల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నారు. మీరు ఇప్పుడు రాయలేరా అని కూడా మీరు అడుగుతా ఉన్నారు. ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు కేసీఆర్ గారు ప్రిపేర్ అయ్యే అవకాశం ఇవ్వలేదు. ఎప్పుడు చూసినా రోడ్ల మీద ఉద్యమాలు చేసినాం.
కొత్తగా టెట్టు పెట్టారు, టెట్టు పెట్టమని కూడా మేము అడగలేదు. ఇప్పుడు రీసెంట్గా బిఎడ్ డిఎడ్ అయిపోయినటువంటి అభ్యర్థులు నలభై ఐదు వేల మంది క్వాలిఫై అయ్యి ఉన్నారు. వాళ్ళకైనా సమయం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అన్నిటిని దృష్టిలో ఉంచుకొని వ్యవస్థను నడిపేటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి అన్ని కోణాలలో మీరు ఆలోచన చేయండి. ఎక్కువ మంది విద్యార్థులు కోరుకుంటున్నటువంటి న్యాయబద్ధమైన కోరికే మాది. న్యాయబద్ధంగానే మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్గా కాకుండా కూడా రిక్వెస్ట్గా కూడా అడుగుతా ఉన్నాం. ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేసినాం, ప్రచారం చేసినాం, అన్ని విధాలుగా మేము ఆ రోజు మీకు మేము వెన్నంటే ఉన్నాం. ఈ రోజు మమ్మల్ని బయట వాళ్ళగా మీరు చిత్రీకరిస్తా ఉన్నారు. దయచేసి కేటీఆర్ కేసీఆర్ చేపిస్తే అర్ధరాత్రి మేము ఇక్కడ వచ్చి నిలబడాల్సినటువంటి అవసరం లేదు. నైతికంగా మాట్లాడండి. మీరు మానవత్వాన్ని విలువలను కోల్పోతా ఉన్నారు. దయచేసి మీ మాటలు కరెక్ట్ కాదు, మీ మాటలు పద్ధతి కాదు. ఈ రోజు మీ మీకు మీరే గుబ్బు మేస్త్రి అనుకున్నారు, మేము అనలేదు, మీకు మీరే అనుకుంటా ఉన్నారు. మేము ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్న వాళ్ళం, మేము ఖచ్చితంగా గౌరవప్రదంగానే మాట్లాడతాం. మీరు మాట్లాడకపోయినా మేము శాంతియుతంగానే నిరసన చేస్తాం. మేము ప్ర ప్రజాపాలనకు కానీ ప్రజా వ్యవస్థకు కానీ ఏ విధంగా కూడా అడ్డంకి కాదు. ప్రజాపాలనలో మమ్మల్ని ఊ అంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు, ఆ అంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు పోస్టులు పోస్టులు పెంచుతామని ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి అన్నారు, పదకొండు వేల వేసిరు, అయినా మేము సర్దుకున్నాం. ఈ డిమాండ్ను న్యాయబద్ధమైన కోరిక, నలభై ఐదు రోజుల టైం అయినా ఇవ్వాలి. సొల్యూషన్ కూడా మేమే చెప్తా ఉన్నాం. సెప్టెంబర్లో మాకు డిఎస్సి పెట్టండి, అక్టోబర్లో మీరు గ్రూప్ వన్ మెయిన్స్ పెట్టుకోండి, గ్రూప్ టూ వాయిదా ఇస్తే డిసెంబర్లో పెట్టుకోండి. దయచేసి మా అభ్యర్థనను మన్నించండి. స్లాట్ బుక్ అయినా కూడా సెప్టెంబర్లో ఏ ఎగ్జామ్ కూడా కొలాబరేట్ కాదు. మీరు ఎక్స్పర్ట్ కమిటీని ఇప్పటికైనా నియమించండి. ఎవరో డేట్లు ఇస్తే మీరు ఎగ్జామ్ పెట్టడం ఏంది సార్? మాకు అర్థం కాక అడుగుతా, మీకు ఏ కమిటీ నియమించింది? ముప్పై వేల ఉద్యోగాలు మీరు ఇచ్చిరని చెప్పుకుంటా ఉన్నారు. నిరుద్యోగులకు తెలుసు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో, మేము మాకు తెలుసు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో. మీరు మీరే చెప్పుకోవద్దు, మేము ఇలాంటి మైకుల ముందు చెప్పాలి మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరో. దయచేసి పునః పరిశీలించుకోండి, దయచేసి మీ వ్యాఖ్యలను వెనక్కు తీసుకోండి. మీరు ఆత్మ పరిశీలనతో మాట్లాడతారని మేము కోరుకుంటా ఉన్నాం. డిఎస్సి మీద వెబ్ నోట్ ఇవ్వండి, మీరు వెబ్ నోట్ ఇవ్వాలి, ఖచ్చితంగా వాయిదా వేయాలి. మేమేం పని లేక రోడ్ల మీద తిరుగుతాలేం, మా తరపున మేము పోరాడే రోజు వచ్చింది కాబట్టి మేము రోడ్ల మీద తిరుగుతా ఉన్నాం.